Welcome to Brunda Engineering Academy. R G U K T or triple I T, ఏపీలో ఉన్నటువంటి నాలుగు ట్రిపుల్ ఐటీలు ఏదైతే ఉన్నాయో వాటిల్లో ఉన్నటువంటి అడ్మిషన్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఇవ్వటం అయితే జరిగింది. ఏంటి అంటే అది స్పెషల్ కేటగిరీ కింద అప్లై చేసినటువంటి స్టూడెంట్స్, స్పెషల్ కేటగిరీ కింద అప్లై చేసినటువంటి స్టూడెంట్స్కి సర్టిఫికెట్లు వెరిఫికేషన్కి పిలవడం జరిగింది. ఓకే, సో ఈ వీడియోలో వాటి గురించి ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఆర్జీయూకేటీ డాట్ ఇన్ అనేటువంటి వెబ్సైట్ ఉంది కదా, దాంట్లోకి వెళ్తే మీకు ఇక్కడ ఈ ఇక్కడ స్క్రోల్ అవుతుందన్నమాట. Admissions R G U K T admissions twenty twenty four, దీని మీద క్లిక్ చేస్తే క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, important alert on special category certificate verification. Okay, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఒక అలర్ట్ అనేది ఇచ్చాడు. అట్ the same time అంటే ఏంటి అంటే పిలిచాడు. ఇప్పుడు మీరు ఎవరైతే స్పెషల్ కేటగిరీలు అంటే ఎన్సిసి కానీ, స్పోర్ట్స్ కోటా కానీ, వీటి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కానీ వాటి కింద పెట్టారు కదా, వాటికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అనమాట. ఇక్కడ చూడండి, it has come to our notice that some students names have been listed under special, this might be due to incorrect selections. అంటే కొంతమంది స్పెషల్ కేటగిరీ కాకపోయినా, అంటే ఎన్సిసి లేకపోయినా ఎన్సిసి ఉందని పెట్టడం, స్పోర్ట్స్ కేటగిరీ లేకపోయినా స్పోర్ట్స్ ఉందని పెట్టడం, నెక్స్ట్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కాకపోయినా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అని పెట్టడం, అలా పెట్టారు. Next at the same time ఇప్పుడు ఏం చేశారంటే వాళ్ళ యొక్క సర్టిఫికేట్లు వెరిఫికేషన్ పిలుస్తున్నారు. ఇప్పుడు మీకు చాలామందికి కూడా కొంతమందికి మెసేజెస్ అయితే వచ్చినాయి, ఏమని, ఇలా పర్టికులర్ డేట్లో మీకు సర్టిఫికేట్లు వెరిఫికేషన్ జరుగుతుంది, మీ యొక్క సర్టిఫికేట్లు తీసుకుని పలానా క్యాంపస్కి రండి అని చెప్పి. సో ఇక్కడ ఇచ్చారు. మీరు క్యాప్ కేటగిరీ అయితే ఇక్కడ చూడండి, list of candidates called for C A P category certificate verification from first July to third July. C A P category పెడితే ఇప్పుడు దీని మీద క్లిక్ చేశారనుకోండి, క్లిక్ చేస్తే మీకు ఒక పీడిఎఫ్ అనేది ఉంటుంది. అది డౌన్లోడ్ చేస్తే మీ యొక్క నేమ్ సెర్చ్ చేసుకోండి. ఇక్కడ మీ నేమ్ సెర్చ్ చేసుకుంటే మీ నేమ్ ఉంటే కనుక ఇక్కడ చూడండి, application I D, student name, father name, date of verification, ఏ రోజున ఒకటో తారీఖు నుంచి ఇక్కడ షెడ్యూల్ ఇచ్చాడు, ఏ రోజు మీరు వెరిఫికేషన్కి వెళ్ళాలి అని చెప్పి. ఎక్కడికి వెళ్ళాలి, ఆర్జీయూకేటీ నూజివీడ్ క్యాంపస్ నూజివీడ్లో నైన్ ఏఎం కల్లా రిపోర్టింగ్ ఇవ్వాలన్నమాట. అదొకటి. తర్వాత ఇక్కడ చూడండి, Bharat Scouts and Guides category certificate verification on second and third July అన్నాడు. సెకండ్ అండ్ థర్డ్ జూలై అంటే దాని మీద క్లిక్ చేస్తే భారత స్కౌట్స్ యొక్క లిస్ట్ అనేది వచ్చింది. సో ఇది కూడా నూజివీడ్ క్యాంపస్లోనే రెండో తారీఖు నుంచి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. రెండో తారీఖు నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. నెక్స్ట్ ఎన్సిసి కేటగిరీ లిస్ట్ కూడా ఇచ్చారు, అది మూడో తారీఖు నుండి జరుగుద్ది. సో మూడో తారీఖు నుండి జరుగుద్ది కాబట్టి ఇక్కడ చూడండి, డేట్ ఆఫ్ వెరిఫికేషన్ మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు.
నెక్స్ట్ పిహెచ్ కేటగిరీ అంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కేటగిరీ, దాని మీద క్లిక్ చేస్తే మీరు అప్లై చేసినప్పుడు ఏ కేటగిరీ పెట్టారో వాళ్ళ యొక్క లిస్ట్. ఇది ఓన్లీ స్పెషల్ కేటగిరీ లిస్ట్ మాత్రమే. నెక్స్ట్ అలానే స్పోర్ట్స్ కేటగిరీలో ఉన్న వాళ్ళు మూడో తారీఖు నుంచి. సో ఇలా లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్లో మీ నేమ్ కనుక ఉన్నట్లయితే మీరు మీ యొక్క సర్టిఫికేట్స్, మీరు ఆల్రెడీ ఏదైతే సర్టిఫికేట్స్ అంటే tenth class mark list, next at the same time దానికి సంబంధించినటువంటి టీసీ, స్టడీ సర్టిఫికేట్స్, ఆధార్ జిరాక్స్లు ఆధార్ జిరాక్స్లు ఈ మీ యొక్క క్యాస్ట్, ఈ యొక్క స్పెషల్ కేటగిరీ, ఇప్పుడు క్యాప్ ఉంటే cap category certificate, Bharat scouts ఉంటే భారత్ స్కౌట్స్ సర్టిఫికేట్, ఎన్సీసీ ఉంటే ఎన్సీసీ సర్టిఫికేట్, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అయితే physically challenged certificate, sports category అయితే కనుక స్పోర్ట్స్ కేటగిరీ సర్టిఫికేట్, ఇవన్నీ తీసుకుని అక్కడికి వెళితే మీ యొక్క సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, ఇది ఇప్పుడు వెరిఫికేషన్ పిలిచినంత మాత్రాన మీకు సీట్ వచ్చినట్టు కాదు. ఎందుకు అంటే అదర్ కేటగిరీస్ అంటే నార్మల్ కేటగిరీస్ ఉన్నారు కదా, అంటే రిమైనింగ్ పీపుల్ ఉన్నారు కదా, ఫైనల్ ర్యాంకింగ్ అనేది ఇస్తారనమాట మీకు. ఆ ర్యాంకింగ్ ఇవ్వాలి అంటే మీకు ఇదేంటిది కొంత రిజర్వేషన్ అనేది ముందుగా మీకు ప్రొవైడ్ చేసి దాన్ని బట్టి ఫైనల్ లిస్ట్ అనేది రిమైనింగ్ వాళ్ళకు కూడా ప్రిపేర్ చేస్తారు. కాబట్టి ముందు అసలు మీరు ఇచ్చిన కేటగిరీ రైటా రాంగా అనేది వాళ్ళు వెరిఫై చేస్తారు. నిజంగా క్యాప్ సర్టిఫికేట్ ఉందా, నిజంగా భారత్ స్కౌట్ సర్టిఫికేట్ ఉందా, ఎన్సీసీ సర్టిఫికేట్ ఉందా లేదా, పిహెచ్ అయితే పిహెచ్ కేటగిరీ సర్టిఫికేట్ ఉందా లేదా, అవి మొత్తం వెరిఫై చేసుకుని ఇది ఫైనలైజ్ అయిన తర్వాత అందరినీ కలిపి ఒక మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. ఓకే, కాబట్టి ఒకటో తారీఖు నుండి మీకు కేటాయించినటువంటి షెడ్యూల్ ప్రకారం మీరు మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసుకుని నూజివీడు క్యాంపస్కి వెళ్తే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుని ఆ ఫైనల్ అయిన తర్వాత అందరితో కలిపి మెరిట్ లిస్ట్ అనేది ఇస్తారనమాట. ఇది ట్రిపుల్ IT అడ్మిషన్కి సంబంధించినటువంటి అప్డేట్. మీకు ఇంకేదైనా డౌట్ ఏమైనా ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, share to your friends. Thank you for watching Brunda Engineering Academy.